రేట్లు అయితే ఎక్కువే చెప్తారండి. రేట్లు అయితే మార్నింగ్ టైం ఎక్కువ చెప్తారు. మీకు కొంచెం తొమ్మిది గంటల కాడ నుంచి అయితే బేరం చేస్తే కొంచెం తగ్గుతారండి. ఎర్లీ మార్నింగ్ అయితే రేట్లు ఎక్కువగానే చెప్తూ ఉంటారు. మనం చూసి తీసుకోవాలి, బార్గెనింగ్ చేసి తీసుకోవాలి, తగ్గించేస్తారు కొంత. మనం చూస్తున్నాం నల్లపాడు నాటుకోళ్ళ మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా. నువ్వు దా ఎంత చెప్పావు? నువ్వు మాట్లాడద్దు, ఊరగా రేటు చెప్పు అంతే. ఐదు వేలు చెప్పారు. ఓకే. కాకిడాగండి, మీడియం సైజు, మూడు కేజీలు అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తావా? మనం మైల్ అండి, మైల. దీని ధర వచ్చేసి ఆరు వేలుగా అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. మైల్ అండి. కాకిడాగండి, ఇరవై మూడు సైజు ఉంటుంది. దీని ధర వచ్చేసి ఎంత చెప్పా భయ్యా?
మూడు వేలు.
మూడు వేలు. మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది దీని ధర వచ్చేసి. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తావా? చెప్పు.
Six two eight one four two nine eight one six.
Six two eight one four two nine eight one six. ఎంత బరువు ఉండిద్ది?
రెండున్నర రెండు రెండు కేజీలు పడుతుంది.
రెండున్నర రెండున్నర అయితే ఉంటుంది అన్నారండి.
రెండు రెండున్నర పడుతుంది.
మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది ధర. కావాల్సిన వాళ్ళు పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మైల్ అండి, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది, ఇరవై మూడు సైజు. ఎనిమిది వేలు అయితే ఇది ఫైనల్గా ఇచ్చేస్తామని చెప్పారు. దీని ధర వచ్చేసి. మంచి వాటం కలదండి, మంచి కాకిడాగా, మీడియం సైజు. ఎంత బరువు ఉండిద్ది అన్న?
మూడున్నర ఉండేది
మూడున్నర అయితే బరువు ఉంటుందన్నారు. దీని ధర వచ్చేసి ఎంత చెప్పారన్న?
తొమ్మిది వేల
తొమ్మిది వేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఒక ఐదు వందలు తక్కువ అయితే.
ఫైనల్గా అయితే ఒక ఐదు వందల మార్జిన్ తక్కువగా చేసి ఇస్తా ఉన్నారు. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారన్నా? చెప్పండి.
Double nine four eight three five four eight seven one.
Double nine four eight three five four eight seven one. Okay అన్న, thank you. Medium size అండి, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. నెమలి. ఎంత చెప్పారన్న? నాలుగున్నర. చెప్పండి, ఏం పర్వా చెప్పండి. నాలుగున్నర. నాలుగున్నర అయితే నాలుగు వేల ఐదు వందలుగా అయితే దీని ధర చెప్పడం జరిగిందండి. మాట్లాడితే కొంచెం డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారన్నా? ఓకే. కాకిడాగండి, స్మాల్ సైజు. దీని వెయిట్ వచ్చేసి రెండున్నర అయితే ఉంటుందన్నారు. దీని ధర వచ్చేసి మూడు వేలుగా అయితే ఫైనల్గా ఇస్తామని చెప్పారు. కాకి నెమలండి, ఇరవై మూడు సైజు, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. ఎంత? ఐదు వేల ఐదున్నర. ఎంత?
ఐదున్నర చెప్పా అన్న.
ఐదు ఐదున్నర చెప్పారు.
బేరం అంటే అడిగిన రేటు చెప్పమని చెబుతాం.
ఓకే ఓకే, ఐదున్నర అయితే చెప్తా ఉన్నారండి. కొంచెం తగ్గించేస్తామని చెప్తా ఉన్నారు.
కక్కిరండి. ఇది వచ్చేసి నాలుగు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. మీడియం సైజు, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. మీడియం సైజు అండి, నెమలి. దీని ధర వచ్చేసి ఆరు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్తా భయ్యా, ఫోన్ నెంబర్ ఇస్తావా?
Seven four one six two one eight seven four nine.
Seven four one six two one eight seven four nine. ఎంత బరువు ఉండిద్ది?
మూడు కేజీలు ఉంది.
మూడు కేజీలున్నర. ఓకే. ఏడు వేలు. ఎంత బరువు ఉండిద్ది? బరువు బరువు మూడు మూడు కేజీలు అయితే వెయిట్ ఉంటుంది అన్నారండి. ఏడు వేలుగా అయితే దీని ధర చెప్పడం జరిగింది. మీడియం సైజు, ఇరవై మూడు సైజు అయితే ఉంటుందండి. ఫోన్ నెంబర్ ఇస్తావా? మీడియం సైజు, త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఇస్తావన్నా? ఫోన్ నెంబర్ అన్న seven six seven five nine six five eight eight four.
Seven six seven five nine six five eight five eight eight four.
Okay.